హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ శారీస్ గురించి ఎంతమంది ఎన్ని మెసేజెస్ చేశారు అంటే, మన దగ్గర స్టాక్ చాలా ఉందండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. వైట్ అండ్ బ్లాక్ శారీస్ అండి. అసలుకి ప్రింట్ కూడా ఎలా ఉంటుందంటే, ఇది మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అండి. మనకి ఎలాగైనా వేసుకోవచ్చు అనమాట. చాలా ఫ్యాన్సీ శారీస్, చాలా ట్రెడిషనల్ బాగుంటాయి అన్నమాట. బ్లౌజ్ మంచిగా కుట్టించుకొని వేసుకుంటే లోపలంతా కూడా మనకి కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది. అందరి ఫేవరెట్ శారీస్ అండి ఇవి మాత్రం. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే షూర్గా నాకైతే ఇక్కడ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేసేయండి, ఓకేనా? ఇవి మంచి ట్రెండింగ్ ఉన్నాయండి ఇప్పుడు. మొన్నటి వరకు స్టాక్ లేదనమాట, మళ్ళీ ఇప్పుడైతే తెప్పించాను. ఒకసారి ఓపెన్ చేస్తుంది అమ్మ, మీరు చూడండి. చూసిన తర్వాత ఎవరైనా నచ్చితే నాకు చెప్పండి. అంటే ఇంతకుముందు మనకి మన దగ్గర స్టాక్ లేనప్పుడు చాలామంది అడిగారు అనమాట, అందుకే మళ్ళీ మళ్ళీ తెప్పించడం జరుగుతుంది వీటిల్ని. సో కొన్ని శారీస్ ఎలా ఉంటాయంటే ప్రైస్ తక్కువ ఉంటుంది కొంచెం, అంటే ఏదో అంటారు కదా, వీడి దగ్గర కొంచెం డబ్బులు తక్కువైనా షో ఆఫ్ ఎక్కువ ఇస్తున్నాడు సంథింగ్ ఏదేదో చెప్తా ఉంటారు కదండి. సో అట్లా అనమాట. ఈ చీర just only price 650 rupees, extra shipping ఉంటుంది. ఆంధ్ర అయితే 80 రూపీస్ అండి, తెలంగాణ అయితే 70 రూపీస్. కానీ శారీ చూస్తే ఎలా ఉంటుందంటే ఒక మంచి క్వాలిటీ అనమాట. ఎంత మంచి క్వాలిటీ ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుందండి. కిందనంతా కూడా ఒక జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ అమ్మ ఓపెన్ చేసి చూడండి. నాకు ఒక చీర, అమ్మకు ఒక చీర తీసుకున్నాము. అంటే మనకంతా లోపలంతా కూడా ఎలా ఉంటుందంటే ఒక కలంకారీ డిజైన్స్లో ఉంటుందన్నమాట. అంటే అమ్మాయిని పల్లకిలో తీసుకెళ్ళేది డిజైన్, నెక్స్ట్ ఏనుగులు ఉంటుంది, తర్వాత వచ్చేసి ఆవులు ఉంటుంది. సో ఇట్లా చూసారా ఎలా ఉందో, భలే ఉంది కదా, సూపర్ కదా. ఇది బ్లౌజ్ అన్నమాట. సో నాకు ఇలాంటి శారీస్ అంటే చాలా చాలా ఇష్టం అండి. అందులో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అంటే ఆ కాంబినేషన్ వేరు ఉంటుంది అనమాట. అందులో వచ్చే కిక్కే వేరు అన్నట్టు ఆ కాంబినేషన్ చాలా వేరు ఉంటుంది. సో మీలో ఎవరైనా ఇంకా ఇలాంటి చీరలు తీసుకోకుండా ఉన్నట్లయితే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కాదు, పైన నెంబర్ పెట్టాను కదా, స్క్రీన్ షాట్ తీసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 650 రూపీస్, ఎక్స్ట్రా షిప్పింగ్ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్లో దేనికో దాని గురించి బాధపడతానే ఉంటారండి, నాకు తెలుసు అనమాట. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు బాగా తెలుస్తాయి. వీళ్ళు ఎవరైనా అలా ఏదైనా బాధతో ఫేస్ చేస్తుంటే శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిషాలయం అండి, నేరుగా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడుతుంది. సో చాలామంది ఇలాంటివి బిలీవ్ చేస్తూ ఉంటారండి. ఈవెన్ నేను కూడా బిలీవ్ చేస్తాను అనమాట. మీ పెళ్లి సమస్యలు కానీ, మీ ఈ లైఫ్లో మీ బిజినెస్ సమస్యలు, మీరు సరిగ్గా లైఫ్లో సక్సెస్ అవ్వకపోవడం, అన్నిట్లో ఫెయిల్ అవుతున్నారు, మీకు ఎప్పుడు చూసినా కానీ ఓటమే తగులుతుంది, సంతాన సమస్యలు ఏమన్నా ఉంటే ఇక్కడ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.
Hello, hi.
Good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ వీడియోలో నేను మీకు యోమిక చూడండి ఎలా 1 2 3 చెప్పు, 1 1 2 3 చెప్పు, 1 2 3 4 5 చెప్పు, నువ్వు చెప్పు.
1, 2, 5,
1 1 2
2, 1, 2, 2, 2, 2,
చెప్పు చెప్పు చెప్పు. 1 1 2 3 4 5 తర్వాత
1, 2, 3, 2, 5, 5,
6
6, 7, 8, 9.
7 8 9. సో తనకి మూడున్నప్పుడు చాలా బాగా చెప్తుందండి. తనకి మూడ్ సరిగ్గా లేదనుకోండి అసలు సరిగ్గా ఏం చెప్పదన్నమాట. సో వ్లాగ్ ఉంటుంది చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఉంగరాలంటే ఇష్టం, అందులో గోల్డ్ రింగ్స్ అంటే ఎంతమందికి ఇష్టం, సో నాకు షేర్ చేయండి. నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు నాకు చిటికిన వేలుకు కూడా నేను ఉంగరం కొనుక్కున్నాను. మన మనీతో మనం కొనుక్కుంటే హ్యాపీనెస్ వేరుంటుంది కదండి, ఎవరైనా మనకు కొనిచ్చిన దానికంటే. రియల్లీ మనం కష్టపడిన దాంట్లో కొనుక్కుంటే ఆ కిక్కే వేరంటారు చూసారా. సో అది కరెక్ట్, ఎప్పటికైనా కానీ అది ఎవర్ గ్రీన్ అండి, అదే బాగుంటుంది. సో ఎప్పుడైనా మనం కష్టపడి సంపాదించుకుని మనం కొనుక్కున్నవి మన దగ్గరే ఉంటాయండి. ఒక్కోసారి మనం కొనుక్కున్నవి కూడా, మన డబ్బులు పెట్టి కొనుక్కున్నవి కూడా మన దగ్గర ఉండవు, వెళ్ళిపోతాయన్నమాట. ఎవరికి వెళ్ళాల్సినవి వాళ్ళకి వెళ్ళాలి అని అంటారు చూసారా. సో ఆ సామెత కరెక్టే అండి. అది ఎలాగంటే అంటే పూర్వకాలంలో మనం ఏదో ఒకటి చేసి ఉంటామంటారు చూసారా, పూర్వజన్మలో చేసిన కర్మ ఇప్పుడు మనకి కర్మ ఫలితం అనుభవిస్తూ ఉంటాము అని అంటూ ఉంటారు చూసారా. సో అందరి జీవితాల్లో ఏమో కానీ నా జీవితాల్లో మాత్రం అది బాగా జరుగుతుందండి. అది ఇంకా చెప్పలేమన్నమాట. అంటే నేను చేసిన కర్మలో లేకపోతే పూర్వీకులు చేసిన కర్మలో సంథింగ్ ఏవేవో అంటారు చూసారా. సో అలా అన్నమాట. కర్మ ఫలితం, కర్మ నుంచి ఎవరు తప్పుకోలేరు అని చెప్పి ఏదో ఒక టైంలో ఎవరొకరికి అది వస్తుంది అని చెప్పి చెప్తా ఉంటారు కదా. సో అది నేను బాగా బిలీవ్ చేస్తానండి దాన్ని. ఈరోజు నాకు బాగా నిద్ర పట్టిందండి. నేను సూపర్గా నిద్రపోయాను అనమాట. ఈరోజు అయితే ఎంత ప్రశాంతంగా పడుకున్నానంటే, రోజు ఏవో ఒక ఆలోచనలు ఉండేవండి. ఈరోజు అయితే నాకు ఎలాంటి ఆలోచనలు లేవు. అంటే నిద్రపోయేటప్పుడు మాత్రం ప్రశాంతంగా పడుకున్నా. ఇంకా నాకు ఎక్కువ నిద్రపోవాలని అనిపించింది అనమాట ఈరోజు మాత్రం. సో ప్రతిరోజు ఏంటి అంటే, ఏంటి లైఫ్ ఇంతేనా, లైఫ్ ఇలా ఉండాల్సిందేనా అన్నట్టు ఉండేదాన్ని. సో ఇప్పుడు నా లైఫ్లో ఎలాంటి అంటూ ఉంటారు చూసారా, వాళ్ళు ఆపేవాళ్ళు లేరు, వీళ్ళు ఆపేవాళ్ళు లేరు, ఒకళ్ళ గురించి మనం ఆలోచించకూడదు. సో ఇవన్నీ మీ లైఫ్ని మీరు లీడ్ చేయండి. మీరందరూ చెప్తూ ఉంటారు కదా, మీరందరూ చెప్పి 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 నా మనసుని కొంచెం అయితే మార్చారండి. మన లైఫ్లో నేను పొద్దున ఈరోజు వచ్చేసి 8 o'clock లేచానండి. బాగా నిద్రపోయాను అనమాట. నా ముఖం చూడండి, ఫుల్ స్వెల్ వచ్చేసింది, ఫుల్ నిద్రపోయి నేను. సో నేను ఎప్పుడైతే బాగా నిద్రపోతానో అప్పుడు నేను బాగా లావైపోతాను, అంటే నా ముఖం బాగా లావవుతుందండి. సో మీరు చూడండి ఎంత లావు ఉందో, ఎంత ఎక్కువ నిద్రపోతే అంత లావు ఉంటారనమాట. నేను పొద్దున్న లేచిన వెంటనే ఫస్ట్ నేను చేసేది ఏంటి అంటే జుట్టు దువ్వుకుంటానండి. జుట్టు దువ్వుకుంటే నాకు మాత్రం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. జుట్టు కనుక దువ్వుకోకపోతే చింపిరి చింపిరి అనిపిస్తూ ఉంటుందండి. అలానే హెయిర్కి కూడా మంచి కేర్ తీసుకోవాలండి. హెయిర్కి కనుక మంచి కేర్ తీసుకోకపోతే ఇంకా అంతే అనమాట. మన జుట్టు మన చేతుల్లో ఉండదు. అన్నీ పెట్టుకుంటూ ఉండాలి, ప్యాక్స్ అన్నీ పెట్టుకుంటూ ఉండాలి హెయిర్కి. అప్పుడప్పుడు ఎగ్ పెట్టుకుంటూ ఉండాలి, రోజ్మెరీ ఎసెన్షియల్ ఆయిల్ సంథింగ్ ఇలాంటివన్నీ పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడే మన హెయిర్ మంచిగా ఒత్తుగా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. సో బిఫోర్ నేను బాగా కేర్ తీసుకోవడం వల్ల నా జుట్టు బాగా పెరిగింది. ఎప్పుడైతే హెయిర్ కట్ చేయించానో సో అప్పటి నుంచి ఇంకొంచెం పెరుగుతుంది, కానీ కొంచెం తక్కువగా పెరుగుతుంది అనమాట. బిఫోర్ ఏంటి అంటే నేను ప్రెగ్నెంట్ని కదా, అప్పుడు మనకి విటమిన్ ట్యాబ్లెట్స్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుందండి. నిజంగా విటమిన్ ట్యాబ్లెట్స్ యూస్ చేస్తే చాలా బాగా పెరుగుతుంది. కానీ అలా అని చెప్పి మనం ఎప్పుడు పడితే అప్పుడు యూస్ చేయకూడదు. ఏ ట్యాబ్లెట్స్ పడితే ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేయకూడదండి, దేనికి పడితే దానికి. మెయిన్లీ అందానికి క్రీమ్స్, ట్యాబ్లెట్స్ ఇలాంటివి కంటే మనం న్యాచురల్గా ట్రై చేయడమే బెస్ట్ అని నేను చెప్తాను. అలానే మీరు పొట్టలోకి తీసుకుంటున్న ఫుడ్ కూడా మంచిగా ఉండాలని చెప్తానండి. అలానే మీరు మంచిగా హ్యాపీగా ఉండాలని కూడా చెప్తాను. హ్యాపీగా కనుక లేరనుకోండి, మీరు ఎంత ఫుడ్ తీసుకున్నా కానీ వేస్ట్ అండి, మీ లైఫ్ వేస్ట్ అనమాట. మీరు అసలు హ్యాపీగా కనుక లేకుండా ఉన్నట్లయితే మీ మనసులో ఏదో ఒక తృప్తి, ఏదో ఒక అంటే ఆరాటం, అంటే అది చేయాలి ఇది చేయాలని ఆరాటం. ఎన్ని డబ్బులున్నా మనశ్శాంతి ఉండదన్నమాట కొంతమందికి. సో డబ్బులు లేకుండా ఉండడమే బెస్ట్. నిజం చెప్పాలి అంటే ఏదో చక్కగా పనులు చేసుకొని వచ్చి ప్రశాంతంగా నిద్రపోతారనమాట. సో నిజం చెప్తున్నానండి, డబ్బులు ఉన్న వాళ్ళకంటే డబ్బులు లేని వాళ్ళే హ్యాపీగా ఉంటారు. సో ఈ విషయం నేను బాగా బలగుద్ది మరీ చెప్పగలను. ఇంక ఇక్కడ స్నానం అదే ఈరోజు ఒక వీడియో చేసుకునేది ఉందండి. నాకు ఒక ఇంపార్టెంట్ వీడియో అనమాట, ఒక ప్రమోషనల్ వీడియో. నాకు యూట్యూబ్ మీద వచ్చే శాలరీ పక్కన పెడితే ప్రమోషన్స్ మీద కూడా కొంచెం శాలరీ వస్తూ ఉంటుంది అనమాట. అంటే అవి ప్రతి మంత్ ఉండాలని లేదు, ఏదో ఒక మంత్లో ఒకటో రెండో సంథింగ్ అలా ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి ఏదన్నా ఒక మంత్లో కొంచెం ఎక్కువ రావడం, కొంచెం తక్కువ రావడం, సో ఇట్లా ఉంటుంది. నేనే కాదు ప్రతి ఒక్క యూట్యూబర్ దీన్ని చేస్తూ ఉంటారండి. సో ఈ మధ్య కాలంలో ఇంకా మా వారు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత ఫ్యామిలీని అంతకుముందు నేను ఒక్కదాన్నే లీడ్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఈ మధ్యకాలంలో కొంచెం ఇంట్లో ఖర్చులు ఎక్కువ పెరగడం, అనుకోకుండా కొంచెం రెంట్ కూడా పెరగడం. సో వీటన్నిటి వల్ల నన్ను చాలామంది అడుగుతున్నారు కార్ ఏం చేశారు ఏంటి అని చెప్పి. కార్ని ఏం యూజ్ చేయట్లేదండి, కార్ని అయితే అమ్మేశాము. సో అమ్మేయగా వచ్చిన డబ్బులు ఇంట్లోకి అలా యూజ్ చేయడం, పిల్లలకి కొంచెం సేవ్ చేయడం, సో అట్లా చేశాను అనమాట. అంతే, నేనేదో స్వతహాగా వెళ్ళి ఎంజాయ్ చేసి బట్టలు అవి తీసుకున్నంత ఇదైతే ఏం లేదండి. బట్టలు కొంటాను అంటే నాకు ఎప్పుడన్నా బాగా నచ్చాయి కొనాలనిపించినప్పుడే కొంటానండి. ఇంకా అందులో మనం కూడా బిజినెస్ చేస్తున్నాం కదా, పర్లేదు. సో చాలామంది అడుగుతున్నారు కార్ ఏమైంది కార్ ఏమైంది అని చెప్పి. సో అందుకు చెప్తున్నాను అనమాట, ఏం చేశారు మీ కార్ని, మీరు కార్ డ్రైవింగ్ నేర్చుకోండి అని చెప్పి. సో నేను నేర్చుకుంటానండి, ఇప్పుడు కాదు. నాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయన్నమాట నా లైఫ్లో. నేను ఆ గోల్స్ని రీచ్ అయిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటా. అంటే నాకు ఎలాంటి కార్ ఇష్టం ఏంటి అని. పెద్ద పెద్ద ఆడి కార్లు సో ఇలాంటివన్నీ కాదులే, కానీ ఒక బడ్జెట్ కారే నాకు బాగా ఇష్టమైన కార్. అది నేను కొన్నప్పుడు మీతో షేర్ చేస్తాను. అది కొన్నప్పుడు మాత్రమే నేను మీతో నేను కార్ డ్రైవింగ్ నేర్చుకుంటానండి, అదర్వైజ్ ఏం లేదు. కానీ ఎప్పుడు కూడా ఒకరి మీద ఆధారపడకండి దయచేసి. మీ మీద మీరు అన్నీ కూడా మీ చెప్పు చేతల్లో ఉంచుకోమని నేను చెప్తానండి. ఎందుకంటే నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ని బట్టి నేను మీతో కొన్ని కొన్ని షేర్ చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు మీదైతే మీరు ఒకరి మీద డిపెండ్ అయి ఉంటారో, అన్నీ ఒకరి మీద వదిలేస్తారో, సో ఒకానొక రోజు వాళ్ళు మనకు అనుకోకుండా దేవుడు దూరం చేస్తాడు అనుకోండి, అన్నీ మనమే చేసుకోవాల్సి ఉంటుందండి. అప్పుడు మనకు కొంచెం కష్టమైపోతుంది అనమాట. కొంచెం కాదు, చాలా కష్టమైపోతుంది. ఎప్పుడు కూడా స్వార్థంగా ఉండండి, మీ గురించి మీరే ఆలోచించుకోండి, ఎవరి గురించి ఆలోచించకండి దయచేసి. మీ మంచి కోరుకునే వాళ్ళ గురించి మాత్రం ఆలోచించండి అంతే. మీ చెడు కోరుకునే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించకండి. తీసి రోకల బండతో కొట్టేసేయండి. సో మీకైతే కార్ గురించి అయితే ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నానండి. ఇంకా కారు దగ్గరుంటే నాకు ఏంటంటే యూజ్ చేయట్లేదు, అలానే మూలబెట్టి ఉంచడం. సో ఇది నాకు అంతగా నచ్చలేదండి. అందుకే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనీ కూడా బాగానే అవసరం కదా. సో పిల్లలకైనా కానీ దేనికైనా కానీ ఏదైనా అర్జెన్సీ వస్తే మనకి యూస్ఫుల్ ఉండడానికైనా కానీ సో అమ్మేయడం జరిగిందండి. అందుకే సో అమ్మేయంగా కొన్ని ఇంట్లోకి అయిపోయాయి, కొన్ని ఏదో నేను అలా సేవ్ చేసి ఉంచాను. పిల్లలకి మెయిన్లీ పిల్లలు ఉన్నారు అంటే ఎంతో కొంత మనీ అవసరం కదండి పిల్లలకి. సో అందుకే అలా సేవ్ చేసేసి పెట్టేశాను అనమాట. బట్ సేవింగ్స్ అనేవి కంపల్సరీ అండి మన లైఫ్లో. సేవింగ్స్ కనుక లేకపోతే ఎవరిని వెళ్ళి చేయి చాపలేమండి. ఎవరు ఎప్పుడు హ్యాండ్ ఇస్తారో మనకు తెలియదు అనమాట. అందుకే బీ కేర్ఫుల్. వీడియో నచ్చితే లైక్.